ఇగోండి ఈ బెంచీలు కూడా చూడండి, అప్పటి అట్లాగే ఉన్నాయి. అట్లాగే పుల్పీటు, ఇది కూడా మరో పుల్పీటు, అక్కడ క్రాస్ ఉంది చూడండి. అసలు అప్పట్లో మిషనరీస్ ఎంత అందంగా సుందరంగా తయారు చేశారు చూడండి. ఇదంతా కూడా పాడైపోతే మళ్ళీ వాళ్ళు రెనోవేషన్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆశ్చర్యకరం. సో ఏదేమైనా మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ పాడుపడిపోయిన మందిరం ఉన్నా మనము ప్రార్థన చేస్తే దేవుడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు. ఓకే, ఇది మీ అందరికీ ఇది రెండో చర్చి సాదృశ్యం. కాబట్టి ఈ చర్చి కోసం ఇంకా ప్రార్థించండి. ఇక్కడ నశించిపోయే అనేక మంది ప్రజలు ఉన్నారు, ఎవరు కూడా సరిగ్గా వినరు అసలు. కాబట్టి ఇక్కడ అద్భుతమైన సువార్థికుడిని ఏర్పాటు చేసి మంచి సువార్తగా ప్రకటిస్తే దేవుడే నడిపిస్తాడు. ఈ చర్చి మొత్తం నిండిపోద్ది. ఇంకా ఇది పట్టకుండా ఇంకా అనేక ఇంకా వేరే బిల్డింగ్ కూడా కట్టాలి. ఓకే, దీన్ని ఇప్పటివరకు పక్కనే చెస్ట్ హాస్పిటల్ అనేది గవర్నమెంట్ వాళ్ళు వాడుకున్నారు, అది ఇది గోడౌన్ లాగా వేసి ఇప్పుడు తీసేసి మంచిగా నీట్గా చేస్తున్నారు. చాలా సంతోషకరం. అదిగోండి అక్కడ చూసినట్లయితే S Luke's church, the glory of God as witness to Kashmir, the bishop of Lahore, 1986వ సంవత్సరంలో వచ్చారు. ఓకే, ఏది ఏమైనా thank you, praise the Lord.
యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. యేసు రక్తముకే, యేసు నామముకే, యుగ యుగములకు మహిమే, అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే.